Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప. బ్లడ్ ఇవ్వడం అంటే ఒక ప్రాణాన్ని నిలబెట్టడమే అంటున్న మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప.
ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు బ్లడ్ ఎంతో అవసరం పడుతుందని ఆయన కొనియాడారు. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన వార్డ్ మెంబర్ నాగరాజుకి అభినందనలు తెలియజేశారు. ఇలాంటి కార్యక్రమానికి మా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని మాజీ ఎంపీ నిమ్మల కృష్ణప్ప తెలిపారు. ఈ కార్యక్రమానికి మాజీ సర్పంచ్ నిమ్మల చంద్రశేఖర్, పట్టణ కన్వీనర్ కక్కల రఘునాథ్ రెడ్డి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు సంతోష్ కుమార్, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈసారి ముందుగా చెప్తూ
పక్కన పెట్టుకో.
నేను పుట్టపర్తిలో డాక్టర్ని అడిగాను, ఏంటి డాక్టరు బ్లడ్ ఎన్నిసార్లు డొనేట్ చేయొచ్చు, సంవత్సరంలో ఎన్నిసార్లు చేయొచ్చు, లేదా ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చేయొచ్చు అంటే ఎవరి త్రీ మంత్స్కి ఒకసారి చేసినా కూడా రికవరీ అవుతుందండి, దాంట్లో అనుమానం లేదు. నేను ఎవరి త్రీ మంత్స్కి ఒకసారి నేను సత్యసాయిబాబా హాస్పిటల్లో బ్లడ్ డొనేట్ చేస్తాను. కాబట్టి ఎవరు ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దండి. ఎవరి త్రీ మంత్స్కి ఒకసారి చేస్తే చాలా మంచిది. వయసులో ఉండేటువంటి వాళ్ళు యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఎవరు చేయరు, అంత చేసేది కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి ఇది మనసులో పెట్టుకొని మనము, ఎందుకంటే ఇప్పుడు చూస్తూ ఉంటే ఎందుకో ప్రపంచంలో శాంతి అనేది తగ్గిపోతూ ఉంది అనేటువంటి ఆలోచన వస్తూ ఉంది. ఒక పక్కన ఉక్రెయిన్ రష్యా యుద్ధం, ఇంకో పక్కన పాలస్తీనా రష్యా ఇజ్రాయెల్ యుద్ధం. ఈ ఈ యుద్ధాలన్నీ భవిష్యత్తులో ఎటు దారి తీస్తాయో తెలియనటువంటి పరిస్థితి. అటువంటి సందర్భాల్లో ఎక్కడ పోయినా కూడా యుద్ధాలు అనేటువంటివి జరిగినప్పుడు ఎంతమందికి ప్రాణదానం రక్తదానం చేసినటువంటి అవసరం ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ప్రపంచంలో ఎన్నో సంస్థలు ఉంటాయి, బ్లడ్ బ్లడ్ కవర్ చేసేటువంటి బ్లడ్ బ్యాంకులు ఉన్నటువంటి సంస్థలు ఎన్నో ఉన్నాయి. అటువంటి సంస్థలకు మనం ఎక్కడైనా కానీ ఇక్కడ ఇస్తే తక్కువ పడితే మనం ఇక్కడి నుంచి అక్కడి నుంచి ఒక అభ్యర్థన పెట్టుకున్నప్పుడు ఇక్కడి నుంచి బ్లడ్ పంపించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని మనసులో పెట్టుకొని ఇది మొట్టమొదటిగా నాగరాజు ప్రారంభించిన ఈ కార్యక్రమం ఇంకా రోజు రోజుకి, ఎందుకంటే మనం పెద్ద మండలం, మనం అనంతపురం జిల్లాలో గతంలో కంబైన్డ్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి జిల్లాలో ఇప్పుడు పుట్టపర్తి జిల్లా తీసుకుంటే పుట్టపర్తి జిల్లాలో ఉండేటువంటి మండలాల్లో అతిపెద్ద మండలం గోరంట్ల మండలం కాబట్టి మనం అనుకుంటే ఒక మూడు నెలలకు ఒకసారో ఆరు నెలలకు ఒకసారో ఒక వెయ్యి మందితో బ్లడ్ డొనేట్ చేసేటువంటి కార్యక్రమం ఏమి చాలా ఈజీ కార్యక్రమం. మనము కాకపోతే ఈ కార్యక్రమాన్ని యువకుల్లో చైతన్యం వచ్చే విధంగా మనం చేయగలిగితే ఆటోమేటిక్గా అందరూ వచ్చి వచ్చి బ్లడ్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఇది ఆలోచన చేయండి. ఇంకొకటి ఏమంటే, నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తక్షణమే ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఏమా నిర్ణయం? అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. నాగరాజుకు ముందు ఆశీర్వాదం మనం చెప్పాలి, ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా విజయవంతంగా చేస్తారు.
కొంచెం ఇట్రానా నా.
మనలో కల్మషం లేదు కాబట్టి కార్యక్రమం విజయవంతమవుతుంది. కల్మషం ఉంటే విజయవంతం కాదు. కల్మషం లేని వ్యక్తి నాగరాజు కాబట్టి ఏ ప్రోగ్రాం చేసినా సక్సెస్ఫుల్గా ముందుకు పోతారు. ఎంతమంది ఎనికి బీకినా, ఎంతమంది ఎన్ని రకాలుగా విమర్శించినా తను అనుకున్నదే చేస్తాడు, తను అనుకున్న ధ్యేయంతో ముందుకు పోతూ ఉంటాడు. కాబట్టి అదే కార్యక్రమంలో ఈ రక్తదాన శిబిర కార్యక్రమం అనేటువంటిది చాలా ముఖ్యమైనది, చాలా మంచి విషయం. ఎందుకంటే నువ్వు ఈరోజు ఇచ్చే రక్తం ఇంకొకరి ప్రాణం కాపాడుతుంది అనేటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఈరోజు మనం ఇస్తానేటువంటి రక్తము ఇంకొకరి ప్రాణం కాపాడుతుంది అనేటువంటి విషయాన్ని ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇది నేను అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటి విషయం. ఒకప్పుడు నా కొడుకు జ్వరం వచ్చింది, నాన్న పోయి బెంగళూరులో చూపించుకోపో, మూడు రోజులైనా ఇక్కడ తగ్గలేదంటే ఎందుకో నాకు అనుమానం ఉంది, పోయి బెంగళూరు చూపించుకోపో అని చెప్పాను. చిన్న అబ్బాయి శిరీష్ తీరాటికి పోయి చూపించుకుంటే హాస్పిటల్ కూడా మామూలు జ్వరమేలే అని చెప్పి ఇంజక్షన్ పంపించేశారు. ఆ రోజు తెల్లవారుజాముకి చాలా సీరియస్ అయిపోయింది. అప్పుడు చెక్ చేశారు, బ్లడ్స్ అన్ని చెక్ చేస్తే డెంగ్యూ ఫీవర్ అని తేలింది. హాస్పిటల్కి పోయేటప్పటికే ఏడు వేలు ప్లేట్లెట్స్ పడిపోయినాయి. జనరల్గా పదివేల కంటే తక్కువ పడిపోతే మనిషికి అవుట్ ఆఫ్ చాలా డేంజర్లో పడిపోతాడు. అట్లాంటిది ఏడు వేలు పడిపోయిందంటే ఇంక చాలా భయపడిపోయినాం. అప్పుడు వాళ్ళ హాస్పిటల్లో ఆ బ్లడ్ గ్రూప్ బ్లడ్ లేదు, మీరు అర్జెంటుగా ఓ పాజిటివ్ బ్లడ్ ఇచ్చేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి అని చెప్పన్నారు. నాకు ఫోన్ చేశారు, నేను ఇక్కడ ఉన్నా. అప్పటికప్పుడు మా గన్మ్యాన్ ఒకతను, తర్వాత ఒక ఇద్దరు ముగ్గురిని ఓ బ్లడ్ గ్రూప్ ఎవరున్నారని చెప్పి కనుక్కొని ముగ్గురిని పిలుచుకొని ఎకాఎకన వన్ అవర్లో అక్కడికి చేరుకున్నా. చేరుకొని బ్లడ్ ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా రికవర్ అయ్యాడు. అంటే మనం బ్లడ్ ఇస్తే ఇంకొక వ్యక్తి ప్రాణం నిలబెడతామనే దానికి ఇది ఒక నిదర్శనం అనే సందర్భంగా
వాళ్ళు రక్తం ఇవ్వడానికి సహాయపడుతున్నారు. సో ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని, ఈ కార్యక్రమం యొక్క ప్రాముఖ్యతని.
వహించిన మాజీ మంత్రివర్యులు
శ్రీ నిమ్మల కిష్టప్ప గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ నిమ్మల చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా బాచన్న గారిపల్లి మా స్నేహితుడు బాలకృష్ణ చౌదరి గారికి, అదేవిధంగా మా స్నేహితుడు కత్తుల రఘునాథ్ రెడ్డి గారికి, అదే జనసేన అధ్యక్షులు సంతోష్ గారికి, అదేవిధంగా పులేరు సర్పంచ్ గారు. ఈరోజు మనం ఈడ ఒక కార్యక్రమం చేసినాం. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన హిందూపూర్ హిందూపూర్లో హాస్పిటల్లో అనేక మంది గర్భిణీ స్త్రీలు అక్కడికి వెళ్ళి బ్లడ్ లేక చాలామంది ఇబ్బంది పడుతూ కొంతమంది కొంత పిల్లలు తల్లులు కూడా చనిపోయే చనిపోయిన దాఖలాలు చాలా ఉన్నాయి. అందుకను ఆ ఉద్దేశాన్ని పురస్కరించుకొని ఈరోజు వరల్డ్ బ్లడ్ డొనేషన్ డే ఆ ఈ శుభ ఈ శుభ సందర్భంగా గోరంట్లలో నాకు తక్కువ వ్యవధి ఇచ్చినా కూడా ఎక్కువ మంది నాతో సహకరించి బ్లడ్ డొనేషన్కు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మనం ఏ కార్యక్రమం చేసినా, ఎలాంటి కార్యక్రమం చేసినా, మనం చేసే కార్యక్రమం మంచిదైనప్పుడు అలాంటి మంచి మంచి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని మరొకసారి వేడుకుంటున్నాను. ఇదే తీసుకో.
అది కనపడుకోకుండా కప్పే బాగా.
నా రానా మీరండి.
చేసిన నిమ్మల కిష్టప్ప గారికి పూలమాల వేసి సత్కరించాలని కోరుతున్నాను. సత్కరించాలని కోరుతున్నాను.